ఎన్నికల ముందు వైసీపీ చేపట్టిన మార్పులు చేర్పుల్లో భాగంగా సొంత ఇలాఖాని వదిలేసి ఢిల్లీకి వెళ్లే ప్రయత్నం చేసిన ఆ మాజీ మంత్రి ఇప్పుడు మళ్ళీ గల్లీ వైపు చూస్తున్నారట. అందుకేనేమో ఉన్న చోట పార్టీని పట్టించుకోవడం మానేసినట్లు ప్రచారం జరుగుతోంది. మరి ఇప్పటికే దిద్దుబాటు చర్యలు చేపట్టిన హైకమాండ్ అక్కడ సర్దుబాటు ఎలా చేయబోతోంది? ఇందుకు ఇదంతా ఎవరి గురించి అని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ స్టోరీ ఖచ్చితంగా చూడాల్సిందే.
పెనుకొండపైనే మాజీ మంత్రి మనసు. అనంతపురం వద్దంటున్న శంకర్ నారాయణ. పార్లమెంట్ స్థానంలో ఛాన్స్ దక్కేదెవరికి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెనుకొండ ఎమ్మెల్యేగా గెలిచి జగన్ కేబినెట్లో అవకాశం దక్కించుకొని ఐదేళ్ల పాటు హవా నడిపించిన శంకర్ నారాయణను సాధారణ ఎన్నికల్లో అనంతపురం ఎంపీ బరిలో నిలిపింది వైసీపీ హైకమాండ్. మార్పులు చేర్పులు అంతటా బెడిసికొట్టినట్టే ఇక్కడ ఈడ్చుకొట్టింది. ఏకంగా జిల్లా మారిపోయి పోటీ చేసిన శంకర్ నారాయణ ఘోర ఓటమి తర్వాత ఆ ఇలాఖాలో మళ్లీ కనిపిస్తే ఒట్టు. ఒక రకంగా చెప్పాలంటే అనంతపురంతో తనకిక సంబంధం లేనట్టుగా ఉంటున్నారట ఈ మాజీ మంత్రి. అయితే అక్కడ ఇప్పటికే పోటీ చేసి ఓడిపోయిన మరో మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ పోయిన చోటే వెతుక్కోవాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. దీంతో ఇద్దరి నేతల మధ్య గొడవలు జరుగుతాయేమన్న ఆందోళన వైసీపీ వర్గాలను వెంటాడుతోంది. ఇప్పటికే అనంతపురం నుంచి తన మకాంను పెనుకొండ మార్చేశారు శంకర్ నారాయణ. ఈ పరిస్థితుల్లో ముందు ముందు ఏం జరుగుతుందనే ఆసక్తి రేపుతోంది. అయితే పెనుకొండ ఇన్ఛార్జ్ బాధ్యతల కోసం గట్టిగా ప్రయత్నిస్తున్న శంకర్ నారాయణ అనంతపురం పార్లమెంట్ ఇన్ఛార్జ్ పదవి నుంచి దాదాపుగా సైడ్ అయినట్లే కనిపిస్తోంది. అందుకే ఆ స్థానాన్ని ఎవరితో భర్తీ చేయాలా అని ఆలోచిస్తుందంట వైసీపీ అధిష్టానం. పోనీ ఎవరినో ఒకరిని చూసి కట్టబెట్టేద్దామనుకుంటే స్థానిక వైసీపీ సీనియర్ నాయకులు ఎవరు అనంతపురం పార్లమెంట్ బాధ్యతలు తీసుకునేందుకు ముందుకు రావడం లేదట. శంకర్ నారాయణ బీసీ నాయకుడు కావడంతో ఆ స్థానంలో మరో బీసీ నాయకుడిని నియమించాలంటూ రాష్ట్ర పార్టీ కార్యదర్శి రమేష్ గౌడ్ పేరును ప్రతిపాదించారంట జిల్లా వైసీపీ ప్రెసిడెంట్. గౌడ సామాజిక వర్గానికి మొన్నటి ఎన్నికల్లో టికెట్ల కేటాయింపుల్లోనూ అన్యాయం జరిగిందన్న అభిప్రాయం ఉండడంతో రమేష్ గౌడ్ వైపు హైకమాండ్ మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డికి సన్నిహితుడు కావడంతో పదవిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారట రమేష్ గౌడ్. మరి ఎంతో కీలకమైన అనంతపురం పార్లమెంట్ స్థానంలో వైసీపీ బాధ్యతలు ఎవరికి దక్కుతాయో చూడాలి.